శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. సింహరాశి లక్ష్య సాధనలో మరింత ఏకాగ్రత అవసరం. కొత్త అవకాశాలను అందిపుచ్చుకుంటారు. వెనుకడుగు వేయకండి. కొంత ఓర్పు అవసరం. ఆర్థికంగా మంచి ఫలితాలు ఉంటాయి. కాకపోతే మొహమాటాలకు దూరంగా ఉండండి. ఒత్తిడికి గురి కావద్దు. పెద్దల పట్ల వినయ విధేయతలు అవసరం. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు ఆశాజనకంగా సాగిపోతాయి. ఆదాయానికి లోటు ఉండకపోవచ్చు. ఆర్థిక, వ్యక్తిగత సమస్యల నుంచి బయటపడడానికి అవకాశం ఉంది. ఆశించిన శుభవార్తలు వింటారు. 1-2 శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆహార విహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ, వివాహ ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. సోదర వర్గంతో ఆస్తి వివాదాలు చికాకు పెడతాయి. తల్లిదండ్రులతో అపార్థాలు తలెత్తుతాయి. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఇంటా బయట బాగా ఒత్తిడి ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలు నిదానంగా సాగుతాయి. కుటుంబ జీవితంలో మాటలు, చేతల విషయంలో తొందరపాటు పనికిరాదు. ముఖ్యమైన వ్యవహారాలను పట్టుదలతో పూర్తి చేస్తారు. విద్యార్థులకు శ్రమ తప్పకపోవచ్చు. ప్రేమ వ్యవహారాలు ఇబ్బంది పెడతాయి. విష్ణు సహస్రనామం పారాయణం చేయడం మంచిది. శుభం భూయాత్.